చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. వీర రక్తపు ధార వారబోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా. వీర రక్తపు ధార వారబోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా. బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయ్య గూడ నీవోడోయ్. బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయ్య గూడ నీవోడోయ్. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. నాయకీ నాగమ్మ మల్ల మాంబ మొల్ల మగువ మాంచాల నీ తోడ పుట్టిన వాళ్ళే. నాయకీ నాగమ్మ మల్ల మాంబ మొల్ల మగువ మాంచాల నీ తోడ పుట్టిన ఓళ్ళే. వీర వనితల గన్న తల్లేరా, ధీరమాతల జన్మభూమేరా. వీర వనితల గన్న తల్లేరా, ధీరమాతల జన్మభూమేరా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. కల్లోల గౌతమి వెల్లువల కృష్ణమ్మ తుంగభద్ర తల్లి పొంగి పొరలిన చాలు. కల్లోల గౌతమి వెల్లువల కృష్ణమ్మ తుంగభద్ర తల్లి పొంగి పొరలిన చాలు. ధాన్య రాసులు పండు దేశాన కూడుగుడ్డకి కొదువలేదోయి. ధాన్య రాసులు పండు దేశాన కూడుగుడ్డకి కొదువలేదోయి. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. ముక్కోటి బలగమై ఒక్కటై మనముంటే ఇరుగు పొరుగులోన ఊరు పేరుంటాది. ముక్కోటి బలగమై ఒక్కటై మనముంటే ఇరుగు పొరుగులోన ఊరు పేరుంటాది.
తల్లి ఒకటే నీకు తెలుగోడా, సవితి బిడ్డల పోరు మనకేలా. తల్లి ఒకటే నీకు తెలుగోడా, సవితి బిడ్డల పోరు మనకేలా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా. పెనుగాలి వీచింది అణగారిపోయింది, పెనుగాలి వీచింది అణగారిపోయింది, నట్ట నడి సంద్రాన నావ నిలుచుండాది, నట్ట నడి సంద్రాన నావ నిలుచుండాది. చుక్కాని బట్టరా తెలుగోడా, నావదరి చేర్చరా మనగాడా. చుక్కాని బట్టరా తెలుగోడా, నావదరి చేర్చరా మనగాడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా.